హలో.
హలో.
అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నా అమ్మా, మీరెలా ఉన్నారు?
బాగున్నా అక్క.
చెప్పమ్మా, ఏంటి సంగతులు?
అవసరమై ఫోన్ చేశాను అక్క.
ఏంటమ్మా?
రేపు కొంచెం పిల్లాడికి ఫీజు కట్టాలి, కొంచెం మనీ ఏమైనా సర్దగలరా అని.
అయ్యో మనీ అమ్మ బావ వచ్చాక చెప్తానమ్మా, బావని అడిగి నీకు ఫోన్ చేస్తాను, ఓకేనా?
కొంచెం చూడండి అక్క ప్లీజ్.
సరే అమ్మా, బావని అడిగి నీకు ఫోన్ చేస్తానులే.
ఓకే అక్క, thank you.
Okay అమ్మా, బాయ్.
బాయ్ అక్క. హలో వదినా.
నీరజ, బాగున్నామ్మా?
బాగున్నా వదినా, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను తల్లి.
అన్నయ్య లేరా వదినా?
ఆఫీస్కి వెళ్ళారమ్మా.
అవునా, చిన్న అవసరమై ఫోన్ చేశాను వదినా.
చెప్పమ్మా.
కొంచెం మనీ అవసరము, పిల్లాడికి ఫీజు కట్టాలి, ఏమన్నా సర్దగలరా?
అవునా తల్లి, చెప్తాలేమ్మా, మీ అన్నయ్యని అడిగి సాయంత్రం చెప్తాను.
కొంచెం కనుక్కొని చెప్పండి వదినా, అవసరం చాలా.
అలాగేనమ్మా, ఏర్పాటు చేస్తాలే.
సరే వదినా, ఉంటాను. ఏంటో ఈ బాధలు, ఎంత చేసినా కూడా సర్దలేకపోతున్నాను, మనీ సాదా చేయలేకపోతున్నాను. దేవుడా, ఇంకా ఎన్ని కష్టాలు ఇస్తావయ్యా. హాయ్ సౌజీ, దా కూర్చో.
ఏంటి అసలు మర్చిపోయావు? కాదు, ఏంటి అసలు ఫోన్ చేయట్లేదు? ఏంటి అసలు మర్చిపోయావు? ఇక ఫ్రూట్ పిల్లలకి స్వీట్లు అవి లోపల పెట్టి.
సరే సరే. అయ్యో, ఎందుకు ఇవన్నీ?
కాదే, ఏంటి అసలు నన్ను మర్చిపోయావే నన్ను?
అయ్యో, కూర్చో కూర్చో, ఎండలు పడవచ్చు, కూర్చో ముందు కూర్చో.
కూర్చుంటారు అసలు ఏంటి నన్ను మర్చిపోయావా? ఫోన్ కూడా చేయట్లేదు కదే నన్ను.
లేదు లేదు, ఇదో మంచిదే, కూర్చో.
కాదు, అసలు ఫోన్ కూడా చేయట్లేదు ఏంటి నాకు?
అదేం లేదు, ఏం తింటావు, ఏం చేయమంటావు నీకోసం?
ఏమొద్దు, నువ్వు కూర్చొని నీతో మాట్లాడదాం, నిన్ను చూడాలనిపించి వచ్చాను నేను.
చపాతీలు చేయనా? ముందేమో చేసి తీసుకొస్తాను నీకోసం, చాలా రోజుల తర్వాత వచ్చావు.
తర్వాత తిందాంలే, కూర్చో. తర్వాత తిందాం అవన్నీ. నాతో కాసేపు మాట్లాడు. ఏంటి అసలు ఏమైపోయావు? ఫోన్ లేదు, ఏం లేదు, ఏంటే ఏంటి మనిషివి అసలు?
ఏం లేవు సౌజీ అంటే మామూలుగా.
ఏంటి ఇలా ఉన్నా డల్గా? ఎంత యాక్టివ్గా ఉండేదాన్ని, ఏంటి ఆ ఫేస్ లో డల్నెస్ ఏంటి? ఏంటి ఇలా అయిపోయావు ఏంటి? ఎంత అసలు ఏంటి ఆ మొహం ఏంటి ఇంత అయిపోయింది ఏంటి?
నాకేం, నేను బాగానే ఉన్నాను సౌజీ, నువ్వెలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానే. పిల్లలకి కూరగాయలు ఫ్రూట్స్ అవన్నీ అయిపోయినాయి. సరే మార్కెట్కి వచ్చా, నీతో మాట్లాడి నువ్వు ఫోన్ చేయట్లేదు, నేను చూసి చాలా రోజులైందని ఇటు వస్తా, పిల్లలకు కూడా ఏమైనా కొనుక్కొని వచ్చానే. ఇదిగో ఇంటికి కూడా తీసుకెళ్తున్నా పిల్లలకి ఫ్రూట్స్ అవి.
అవునా, పిల్లలు ఎలా ఉన్నారు?
వస్తానే. పిల్లలు బాగున్నారు.
అయ్యో, ఏమన్నా తినేసేళ్ళు సౌజీ, ఏం తినవు?
వద్దా, ఇంకోసారి ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ, ఎందుకంటే పిల్లలు వచ్చే టైం అయిందిగా, వాళ్ళు వచ్చేసరికి ఇంటి దగ్గర ఉండాలి. నిన్ను చూడాలనిపించి వచ్చాను.
Thank you,
వస్తానే, ఇంకోసారి వస్తాను. జాగ్రత్త, ఓకేనా?
bye Sowji.
వస్తానే Neeraja, నువ్వు కూడా అటు వస్తే రావే.
అలాగే అలాగే, బాయ్, మళ్ళీ రా.
వస్తానమ్మా, వస్తాను.
బాయ్.
పిల్లల్ని అడిగానని చెప్పు, అన్నయ్య గారిని పిల్లల్ని.
తప్పకుండా. అయ్యో, అక్క ఫోన్ చేయమని చెప్పింది కదా, అసలు మర్చిపోయాను అసలుకి. రేపు పిల్లడి ఫీజు కట్టాలి.
హలో అక్క.
అమ్మా నీరజ చెప్పురా.
అక్క, బావగారిని అడగమన్నాను, అడిగావా అక్క?
అయ్యో అడిగానమ్మా, అడగకుండా ఎందుకుంటాను, అడిగాను. నేనే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోయాను, ఏమనుకో మాకు నీరజ.
ఏమన్నారు అక్క?
మరి బావా నేనే బయట వాళ్ళ దగ్గర అడిగి తీసుకొని కట్టాను, లేవన్నాడమ్మా, ఏమనుకోవద్దు, ఉంటాను, బాయ్.
సరే అక్క. ఈ వదినకైనా చేసి కనుక్కుందాం, ఆవిడైనా ఇస్తుందేమో. హలో వదినా.
చెప్పమ్మా నీరజ.
ఆ వదినా, అన్నయ్యని అడిగావా? అడిగాను కదా నేను మనీ.
అడిగానమ్మా, అన్నయ్య ఎక్కడ ఇన్వెస్ట్ చేశారంట, ఇప్పుడు లేవు, ఈసారి సర్దుదాంలే అన్నారు. మార్టు నీరజ.
సరేలే వదినా. హలో సౌజీ.
ఆ నీరజ చెప్పవే, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు?
ఏం లేదే, ఏం చేస్తున్నావా అని చేశాను.
ఆ ఏం లేదే, ఇప్పుడే భోజనాలు అయినాయి, వీళ్ళేమో పడుకోవడానికి వెళ్ళారు, ఇంకా నేను అన్ని సర్దుకొని పడుకోవడానికి వెళ్తున్నాను, ఇప్పుడే వంటగదిలో లైట్ ఆపి.
అవునా, సరే అయితే. తిన్నారా అయితే? సరేలే సౌజీ, ఉంటాను మరి.
ఏంటి ఉంటానంటున్నావు, ఏంటి ఈ టైంలో చేసావు చెప్పు ఏంటి?
ఏం లేదులే సౌజీ, ఊరికనే మాట్లాడదామని చేశాను అంతే, అంతకుమించి ఏం లేదు.
సరే అయితే ఏంటి ఏమైనా చెప్పాలంటే చెప్పు, పర్వాలేదు చెప్పు, ఏమైనా చెప్పాలా నాతో?
ఏం లేదులే సౌజీ, ఉంటాను, బాయ్.
సరే మరి ఇంకేమైనా చెప్పాలా నాకు?
ఏం లేదులే సౌజీ, ఊరికనే చేశానులే, ఎలా ఉన్నావు ఏంటో కనుక్కుందామని. సరే మరి ఉంటాను.
ఏంటి పొద్దునే కదా నేను వచ్చాను, ఈ నైట్లో ఎప్పుడు చేయవే, ఏంటి చెప్పు నాకు నువ్వు.
ఏం లేదే, ఊరికనే నీతో మాట్లాడనిపించి చేశాను అంతే, ఇంకెంతమించి ఏం లేదు.
ఆ సరే మరి అయితే ఉంటానే మరి, అయితే గుడ్ నైట్ మరి.
సరే సౌజీ, గుడ్ నైట్, బాయ్.
నీర్జా.
ఏంటి ఇంత ఉదయాన్నే వచ్చావు సౌజీ?
ఉదయాన్నే రావటం కదా, ఏంటి ఆ టైంలో ఫోన్ చేసావు, నాకు ఎంత భయం వేసిందో తెలుసా?
కూర్చో, కాఫీ తీసుకొస్తాను.
ఏంటి అలా మాట్లాడావు?
కూర్చో, కాఫీ తీసుకొస్తాను.
కాఫీ తాగుతాలే, నువ్వేంటి నీ ప్రాబ్లం ఏంటి అసలు అంత దిగులుగా?
నీ దగ్గర నేను ఏమైనా దాస్తానా సౌజీ? నీకు చెప్పుకోకుండా ఉంటానా చెప్పు. కూర్చో.
లేదు నువ్వు రాత్రి అసలు నాకు నిద్ర పట్టలేదు తెలుసా, ఎందుకు అలా ఉన్నావు?
సరే కూర్చో, కాఫీ తీసుకొస్తా, మాట్లాడుకుందాం మన ఇద్దరం.
తర్వాత తాగుదా, చూడు కూర్చో.
కాఫీ తీసుకొస్తాను. యో సౌజీ, కాఫీ తాగు.
కాదు కూర్చో, నువ్వు కూర్చో. ఏంటి అసలు నాతో చెప్పుకోలేని బాధ ఏంటి నీకు అసలు రాత్రి అంత డల్లుగా మాట్లాడావు?
అదేం లేదు సౌజీ, మామూలుగా చేయాలనిపించి చేశాను అంతే నీకు ఫోను.
నేను చాలాసేపు ఆలోచించాను తెలుసా నీరజ, ఏంటి తను ఏం చెప్పలేకపోతుంది ఏంటి అని.
ఏం లేదులే, ఏంటి సంగతులు?
ఏం చెప్పాలి, ఏం లేవు, అంతా మామూలు. పొద్దు పొద్దున్నే నేను లేచి పిల్లలకి టిఫిన్ కూడా పెట్టలేదు, వచ్చేసాను నేను. అసలు ఏంటి నాకు నైట్ ఆ టైంలో రాలేకపోయాను కానీ చెప్పు ఏంటి అసలు అంత డల్గా మాట్లాడావు?
అయ్యో సౌజీ.
కాఫీ తాగు సౌజీ.
కాఫీ కాదు కానీ నీర్జ, కాఫీ తాగే అంత ఇది కూడా లేదు నాకు. ఇంత పొద్దున్నే ఎందుకు వచ్చానో తెలుసా? అసలు ఏంటి నీ బాధ ఏంటి నీర్జ? నాకు కూడా చెప్పుకోలేని బాధ నీకు.
ఏం లేదు సౌజీ, నార్మలే, ఏం లేదు, మామూలుగానే చేశాను నీకు ఫోను.
అంతేనా? ఏమో నాకు చెప్పుకోవటం నీకు ఇష్టం లేదేమో కానీ నాకు అర్థం కావట్లే, నీ బాధ నేను చూడలేకపోతున్నా. నీకేం అవసరం ఉందో నాకైతే తెలియదు కానీ ఈ 50,000 నీ దగ్గర ఉంచి నీ ఖర్చులు ఏమన్నా ఉంటే వాడుకో నీర్జ.
సౌజీ, నాకు డబ్బులు అవసరమని నీకెలా తెలుసు?
ఏంటి నీర్జ అలా అంటావు? మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ అంటే ఆ మాత్రం నేను కనుక్కోలేనా నువ్వు అంత బాధపడుతుంటే?
సౌజీ, నేను పిల్లాడి ఫీజు కోసం చాలా ట్రై చేశాను సౌజీ. అమ్మ వాళ్ళని అడిగాను, అన్నయ్య వాళ్ళని అందరిని అడిగాను, ఎవ్వరూ నాకు హెల్ప్ చేయలేదు. నువ్వు నన్ను అడగకుండానే నాకు హెల్ప్ చేసావు సౌజీ. నేను రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియట్లేదు.
ఏ మన ఇద్దరి మధ్య రుణాలు ఏంటి అసలు? ఏ చీ, అసలు ఏంటి ఇలా మారిపోయావేంటి నీర్జ?
Thank you Sowji.
అంటే కష్టంలో నువ్వు నన్ను ఇలాగేనా అనుకునేది? చెప్పు
లేదు సౌజీ, నేను ఎంతో ప్రయత్నం చేశాను, పిల్లాడి ఫీజు కోసం చాలా ప్రయత్నం చేశాను.
నీర్జ. ఏంటి నీర్జ నువ్వు అసలు అలా ఎలా ఆలోచిస్తున్నావు? నువ్వు నేను వేరులా చూస్తున్నావా నువ్వు? చెప్పు
చాలా thanks Sowji.
Neerja. నువ్వు అలా అసలు thanks చెప్పి నన్ను దూరం చేయకు నీర్జ. నువ్వు కాదు ఇలా అంటావేంటి? మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఈసారి ఎప్పుడైనా నీకు అవసరమైతే నాకు ఫోన్ చేసి చెప్పు. ఎందుకు మొహమాట పడుతున్నావు? మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అంటే ఏంటి అసలు? ఫ్రెండ్ బంధం అంటే ఏంటి? ఇదే కదా. ఓకేనా? నేను పొద్దున్నే వచ్చేసాను, నీ బాగా చూడలేక పిల్లలకి ఏం వండకుండా వచ్చాను నీర్జ. పిల్లోడికి ఫీజు కట్టేసి.
సరే Sowji, bye.
ఓకేరా, బాయ్. వెళ్ళొస్తాను, మళ్ళీ వస్తా ఇంకోసారి.
Thank you.
Thank you, thank you. మనం ఫ్రెండ్స్ రా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఎప్పుడు నువ్వు ఏ అవసరం వచ్చినా నీ ఫ్రెండ్ ఉన్నారని మర్చిపోవద్దు.
Thank you Sowji, bye.
ఓకేరా, బాయ్.
డబ్బులు అందిని ఈయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, రాత్రి నుంచి ఇంటికే రాలేదు. ఫోన్ చేసి చెప్దాం ఈయనకు ఒకసారి. హలో, ఏమండి, ఎక్కడున్నారు మీరు? రాత్రంతా ఇంటికి రాలేదు ఏంటి? డబ్బుల కోసం తిరుగుతున్నారు? అందినీయండి డబ్బులు. మనం ఎవరినెవరినో అడిగాము, ఎవ్వరూ అందివ్వలేదు. కానీ నా స్నేహితురాలు నేను అడగకుండానే నా మనసులో మాట తెలుసుకొని డబ్బులు ఇచ్చిందండి. మీరు రండి, ఫీజు కట్టాలి. రండి.